చెప్పండి మరేం లేదు అంకుల్ తన ఇంకా డిగ్రీ కదా చదువుతుంది అవును అప్పుడే పెళ్లికి తొందర ఏంటి కొన్నాళ్ళు ఆగచ్చు కదా అమ్మాయి మైనర్ కదా రేపు మైనర్ కిష్టం లేకుండా పెళ్లి చేశారని పోలీసులు లోపలేస్ కుమ్మితే రేపదే బుద్ధి చెక్కు వాళ్ళని తీసుకొచ్చి నాన్న వీడే నా మూగుడంటే అప్పుడు బయట పోయాకంటే ఈ వయసు తక్కువ పెళ్లి చేసి కుమ్మించుకోవడం చాలా బెటర్ అనుకుంటారు ఒక్కసారి కదా కానీ నిశ్చితార్థం వరకు వచ్చిన తర్వాత పెళ్లి కొడుకు ఊరుకుంటాడా మీరు ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి అదంతా నేను చూసుకుంటాను మీకు ఎందుకు ఆయన తెలియకపోవడం ఆయన ఆంధ్రా మీద సంతోష్ బాబు గారు నీతో కొద్ది మాట్లాడాలి పైకి వెళ్ళి మాట్లాడుకుందా సార్ ఇక్కడ మాట్లాడుతుంది పైకి వెళ్ళి మాట్లాడుకోండి అంత ప్రశాంతంగా ఉంటుంది సార్ మీ అరక్షణం సినిమా పోయింది కానీ ఫైట్లు మాత్రం అతిరిపోయా సార్ సర్లే రెటెల్లా లైట్ వెళ్ళి అక్కడ వెళ్ళాలి సార్ మీ నాన్నగారు పిలవండి నేనే ఆయనతో మాట్లాడతాను మీరు వెళ్ళి ఆ కుడిపక్కల నిలబడండి ఆయన అక్కడ పంపిస్తాం సరే పెళ్ళండి సార్ అమ్మాయికి అబ్బాయికి లేని తొందర నాకెందుకు మీరు చెప్పినట్టు ఓ రెండేళ్ళు ఆగుదాం థ్యాంక్స్ లోట్ అంకుల్ మీరు ఇంత తొందరగా ఒప్పుకుంటారు అనుకోలే మీరు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది సరే వెళ్ళొస్తానండి ఇప్పుడు ఎందుకండి ఇందులో నాదే ఉందండి అంత మీ అమ్మాయి బాగా గుర్తు చేశారు నిజానికి మా అమ్మాయిని కూడా మేము అభినందించాలి ఏమిటో ఈ ఆనందం కట్టుకోలేకపోతున్నాం ఇంకొస్తానండి మా దృష్టి కోసం ఆ దండం అలాగే ఉందండి అన్నట్టు వెళ్తూ వెళ్తూ మా అమ్మాయిని కాలేజీ దగ్గర దింపి వెళ్ళండి వెళ్ళి రండి జాగ్రత్తగా వెళ్ళిరాండి చెల్లమ్మా నీ పెళ్లి చేసి అన్నయ్యగా నా బాధ్యత తీర్చుకున్నానమ్మా సార్ నా పేరు కేశ్వ అందిస్తుంటారు బాగా తీసారు సార్ చాలా సార్ సినిమా హిట్ సార్ గ్యారంటీ సిల్వర్ జూబ్లీ సార్ మా సంతోష్ బాబు చేస్తా చేయించారు చాలా నేచురల్ గా ఉంది సినిమా టైట్లేదు సార్ మెగాస్టార్ ఇంద్ర అయితే మన చంద్ర చంద్ర చాలా బాగుంది సార్ గ్యారంటీ హిట్ దేవుడి దేవల్ల సినిమా పూర్తి అయిపోయిందా సార్ అంతా మీద సార్ మీ ఆశీర్వాదం వల్లే సినిమా తీసాను సార్ మీరే గనక లేకపోతే అసలు సినిమా తీసుకుండేవాడే కదా సార్ దాందే ఉంది లేమ్మా ఇట్స్ ఓకే వెళ్ళొస్తాను సార్ అలా ఫైన్ సంతోష్ బాబుకి ఫ్యాన్స్ అంటే ప్రాణం రాండి సంతోష్ సంతోష్ ఎవడు బాబాయ్ ఆయన ఎక్కడో చూసినట్టుంది ఇప్పుడు నీ కాళ్ళ దండం పెట్టాడే ఆడే ఆడు ఎవడనుకున్నావు ఆ రోజు ఫోన్ చేసి సినిమా తీస్తే నీతోనే తీస్తానని ఛాలెంజ్ చేశాడే ఆ బాలరంగడే ఈడు ఎవరితో తీసాడే మొత్తాన్ని సినిమా తీసేసాడు సూపర్ ఆడు మరి ఎవరు ఫ్యాన్స్ అనుకుంటున్నావు బాబాయ్ ఆ ఈ తమిళ సినిమా మనకు బాగుంటుంది డైరెక్టర్ ఎవరు ఎవరు దాస్ తమిళలో వరుస నాలుగు సూపర్ హిట్స్ మెగాస్టార్ తో సినిమా చేయబోతున్నాడు ఆయన మనకెందుకు చేస్తాడు బాబాయ్ ఈ పీపీ పునారావు చూసుకుంటాడు నువ్వు కూర్చో సినిమా ఓకే అరే బాబు కోటి నాకు జ్యూస్ కంగ్రాచులేషన్ సార్ సినిమా అదిరిపోయింది సార్ గ్యారంటీ సూపర్ హిట్ సార్ ఏ సినిమా అదే సార్ చంద్ర హీరో ఎవరు ఊరుకోండి సార్ మీరు మరీ జోకులు వేస్తున్నారు సారే కదా కంగారు పడకు ఎవడని డూ పోయి ఉంటాడు సార్ నేను ఆయన ఫ్యాన్ సార్ డూప్ కి ఆయనకి మాత్రం తేడా నాకు తెలియదా సార్ కాబట్టి మా ఆపరేటర్ గారిని అడగండి సార్ వెంకటేశ్వరరావు గారు అగో సార్ మీరా కంగ్రాట్ సార్ సినిమా అదిరిపోయింది సార్ అదిరి సార్ వంద రోజులు పక్కా సార్ హీరో ఎవరయ్యా హీరో ఎవరా మీరే హీరో చేసి హీరో ఎవరని అడుగుతారేంటి జోక్ లేకండి సార్ నేను నమ్మం ఏంటి నమ్మరా నమ్మం ఉండండి మా అస్టెండ్ పిలుస్తాను ఒరే అభిరాసి రారా అడగండి సార్ కంగ్రాట్ సార్ ఈ సినిమా మీ తొమ్మిది సినిమాల కన్నా అదిరిపోతా సార్ హీరో మావిడేనా ఈయనే సార్ బాబాయ్ నీకు చెప్తా ఉన్నానా ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని నువ్వు చంద్రముఖి చంద్రముఖి అంటా ఉన్నావు చంద్రముఖి కంటే మన సినిమా సూపర్ హిట్ సార్ నువ్వు ఆపరా అర్లాగు రేపే సెన్సార్ సార్ దీపావళికి రిలీజ్ అంటే సార్ రిలీజ్ సినిమా ఏంటి సార్ రే నువ్వు బాబు టీ బాబాయ్ సెన్సార్ ఆఫీసర్ తో నేను ఈ లోపల సినిమా చూడు నా వల్ల కాదు బాబాయ్ నేను చూడలేను సరే ఒక క్వార్టర్ తీసుకుని పడుకుందురా సర్ ఇట్నీస్ మీరల్తా వెళ్తా సార్ మీ అన్నయ్ సర్ ఓకే డైలాగ్ ఓకే సార్ ఓకే రెడీ రెడీ వన్ మానిటర్ ఫ్రైల్ ఓకే రెడీ రెడీ యాక్షన్ అన్నయ్యా మా పెళ్ళి ఎవరు ఒప్పుకున్నా అొక్కుపోయినా నువ్వు అొక్కుంటాం అనుకున్నా టడెన్ టడెన్ ఫాదర్ కాదు నో ఐ డైలాగ్ చెప్పిపెరు నిజం రేయ్ నోడ్రా మీరు సుప్రజ నాన్న కాదా అవును నాన్ననే ఆ సినిమాలో టంపుటమా ఈ సినిమాలో సినిమాలోనే కన్నయ్యనే మెగాస్టార్ సినిమాలో మావయ్యని నాగార్జున సినిమాలో తమ్ముడిని లేకపోతే వెంకటేష్ గారి సినిమాలో సినిమా యాక్టర్ ఎవరు కానీ మరి అక్షకల మీరు మీరు హీరో అయితే నేను క్యారెక్టర్ అంతే కదా ఎంత మోసం అంటే ఆ రోజు షూటింగ్ మన్నాలు కెమెరాలు వంద మంది జూనియర్ ఆర్టిస్టులు పది మంది క్యారెక్టర్ ఆర్టిస్టులు పెట్టుకొని అంత పెద్ద సెటప్ తో తీస్తే షూటింగ్ అని అడుగుతారేటే బాబు ఏమన్నమాట

వస్తాయి అన్న ఇక్కడ బలరాం అంటే ఎవరన్నా నేనే ఇతనే మర్యాద మాట్లాడు పక్క జరుగు పక్క జరుగు సంతోష్ బాబుతో పెట్టుకుంటావరా ఆయన తోనే సినిమా తీస్తావరా మా బాబు అంటే ఏమనుకుంటున్నారా స్టార్ తోనే పెట్టుకుంటారా ఈ హైదరాబాద్ మాదే ఎవరా మీదే అది కదా సార్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది రాదు కదా నేను చెప్పి

నరుకుతాన్నావు కదరా నేను నరుగుడు చూసి శానెల్లైంది ఎప్పుడో నా మొగుణ్ణి నరికినా మళ్ళా నలుగుడు చూడలే దాదాగిరి చేస్తున్నావా నా ఇలాగకొచ్చి నాకు వేస్తున్నావా నువ్వు చే హైదరాబాద్ ఓందిరా ఓ హైదరాబాద్ మానందరిది ఈ నడుపులెందుకు కొత్తగా షుగర్ చేసిండ్రే హైదరాబాద్ ఆంధీ సికింద్రాబాద్ ఇంది రాయలసీమ ఆంది బొంబాయి ఇంది తెలంగాణ నాది నక్కాలు చేస్తున్నారా తమాషా చేస్తున్నారా ఇండియా ఓన్లీ ఓన్లీ వే ఇండియా మనందరిది ఏమో లీడర్లు ఫ్యాన్స్ స్టార్స్ అని షూర్ చేస్తావేంద్రా ఎవర్రా ని లీడరు ఎవర్రా ని స్టార్ పబ్లిక్ పబ్లిక్ టైర్ ది స్టార్ లైన్రు పబ్లిక్ లేకపోతే ఎవర్రా ని లీడర్లు నీ అబ్బా ఇంకొక పాలి ఫాల్స్ గాల్ నలుపుకున్నా ఇలా కొంచెం రుబాబ్ చేసినవనుకో ఒక్కొక్కటి గాలి ఎగరేసి నడుమిట్లకి నలుపుతుంది చెప్పు ఏం సార్ ఒక్కడన్నా బస్ అంతా కలిసి మా బొక్క లేదా కొట్టి నువ్వు వాళ్ళు ఏం చేయలేం సార్ ఏమి చేయలేమా అవు సార్ నువ్వు పెట్టే చెప్తా ఏమీ చేయలేమంట ఇక్కడ ఉంది ఎవడు దిస్ ఇస్ పి పి పున్నారావు హలో ఫిల్మ్ చాంబర్ గుడ్ మార్నింగ్ టు ఎవ్రీబడి తెలుగులో మాట్లాడండి నాకు వచ్చింది కూడా అంతవరకు లేండి అందరికీ నమస్కారం నేను మనం చేసే వినే ముందు మేము ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ ఆరగించండి ఇప్పటిదాకా మనం చిరంజీవి డూపుని చూసాం నాగార్జున డూపుని చూసాం బాలకృష్ణ డూపుని చూసాం స్వర్గీయ నటరత్న ఎన్టీఆర్ డూపుని చూసాం కానీ ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న మా ఆంధ్ర అమితాబ్ రికార్డులు రారాజు మా సంతోష్ బాబు కూడా ఒక డూపును తయారు చేశారు అంతేకాదు ఒకటి ఏకంగా డూపును పెట్టి సినిమా తీసి వాడే సంతోష్ బాబు నమ్మించి సినిమా అమ్మి రిలీజ్ చేయాలని ట్రై చేస్తున్నాడు సార్ పేపర్లో యాడ్ కూడా సార్ చూడండి సార్ చూడండి కాబట్టి ఇలాంటి ఫ్లాట్స్ మనం ఎంకరేజ్ చేయకూడదు అలాంటి ఫ్లాట్స్ మనం ఏ డిస్ట్రిబ్యూటర్ కొనకూడదని ఏ థియేటర్ ఓనర్లు ఆడించకూడదని మా మనవి మాతో ఏకీభవించే వాళ్ళందరూ చేతులెత్తాలని కోరుకుంటున్నాం అందరూ చేతులు చేశారు థ్యాంక్స్ ఎవరన్నా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారేమో అది కూడా అడగండి అదే ఎందుకు సార్ అందరూ మనవలే అలా కాదండి ఫిలిం ఛాంబర్ రూల్స్ ప్రకారం అది కూడా తెలుసుకోవాలి అడగండి సరే మాతో వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు మీరు మీరెంతసేపు మాట్లాడింది నా గురించే సార్ నా పేరు బలరాం ఈ సినిమా తీసింది నేనే సార్ కానీ ఆయన చెప్పినట్టు ఈ సినిమాలో చేసింది డూప్ కా సార్ సంతోష్ బాబే సార్ హీరో అంతా నిజం సార్ సంతోష్ బాబు ఒట్టేసి చెప్తున్నాను నేను ఆయన ఫ్యాన్ని సార్ నా సినిమాలో సంతోష్ బాబే సార్ హీరో కానీ అందరూ అమ్మినట్లుగా నేను అమ్మట్లేదు సార్ ఐదు కోట్లకు అమ్మే నైజాం మిర్యానీ నేను ఐదు లక్షలకే అమ్ముతున్నాను సార్ చూసారా చూసారా ఐదు కోట్ల సినిమాని ఐదు లక్షలకి అమ్మేస్తారంట ఒరిజినల్ హీరో చేసి ఉంటే అంత చీప్ గా సార్ సార్ మీరు అమ్ముతారా దీని బట్టి అంతే వాడు పెద్ద ఫ్రాడ్ అని అసలు ఏంటి సార్ ఇది ఎవరు పడితే లోపలికి వచ్చేసి పడితే అమేష్ అసలు మాకే చెప్పండి సార్ సమాధానం చెప్పండి నువ్వు అసలు ఎలా అతను బయటికి పంపించండి సార్ నన్ను బయటికి పంపించే ముందు ఒక్కసారి నేను చెప్పేది కదండి సార్ ఒక్కసారి నేను చెప్పేది కదండి సార్ సార్ ప్లీజ్ సార్ సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను సార్ సార్ కష్టపడి సినిమా తీసాను సార్ సార్ అర్థం చేసుకోండి సార్ సార్ మొత్తం ఆంధ్రప్రదేశ్ లో ఉన్న సినిమా ఓనర్లు సినిమా కొనుక్కునేవాళ్ళు ఆడేవాళ్ళు మీటింగ్ వాళ్ళు మనం రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ అందరూ మనకే ఓటేసేసారు ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు బాబాయ్ కానీ బాబాయ్ బాబాయ్ ఆడికి ఎంత ధైర్యం మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ టీ అండ్ బిస్కెట్స్ ట్రై చేశాడు బాబాయ్ కానీ వదులుతానే అందరూ ఒకటే మట్టి పని నిలబడి ససేవరే సినిమా కొనమంటే కొనమని అని అక్కడ నుంచి తన్ని తరివేసాడు ఆ ఇంకా సినిమా రిలీజ్ చదువు బాబాయ్ రిలీజ్ చూద్దు బాబాయ్ థియేటర్ లో థియేటర్లు ఇవి పోతే కొమ్మక్కడి చూడడా బావంగాడు ఈ డిజికల్ ని లాసుకొని పీకొని చూసుకోవాల్సిందే ఏమైంది సినిమా కొనేసారా అది ఇవాళే కదా కలిసాం ఇంకోసారి కలిస్తే కొనేస్తారు ఎందుకు రబద్దాల నువ్వురా ఏంట్రా ఉండేది ఏమండి అక్కడ ఉండే వాళ్ళందరూ సంతోష మనుషులు అండి సినిమా కొను పొమ్మన్నారాకపోతే ఇంత సినిమా తీసాం మనమే ప్రింట్ లైస్ రిలీజ్ చేద్దాం ప్రింట్ లైస్ ఏం చేసుకుంటామండి ఆడిచ్చిన థియేటర్ ఉండాలి అసలు ఇండస్ట్రీలో ఉండే ఆడేవాళ్ళు వాళ్ళు కొనేవాళ్ళు కొనుక్కునే వాళ్ళు అందరు సంతోష బాబు మనుషులు అండి ఒరే ఆ ప్రింట్ తీసుకెళ్లి మనూరు తిరణాల గుడి ముందు తెరగట్టి ఆడించుకోవాలరా అసలు మనం ఇక్కడ దాని రాటి వేయాలి పదరా మన వాళ్ళు కాదు కానీ మనూరు పోదాం నేను సినిమా రిలీజ్ చేస్తే తీరతాను పదరా ఇంకా నీకు అర్థం కాకపోతే ఎలా రా మనం సినిమా రిలీజ్ చేయలేవురా రిలీజ్ అవ్వదు అయినా నువ్వు సినిమా తీస్తా అన్నావు తీసావు అంటే నువ్వు గెలిచావురా మనం గెలిచావు నువ్వు గెలా కాదురా సినిమా రిలీజ్ అయితేనే మనం గెలిచినట్టు రే కొనేవాళ్ళే లేనప్పుడు సినిమా ఎలా రిలీజ్ బాబు బాబు నమస్తే నైజాం డిస్ట్రిబ్యూటర్ ని మన సినిమాలో సంతోష్ బాబేనా హీరో అయితే ఐదు కాదు మొత్తం పది లక్షలు ఇస్తా నైజాం ఏరియా మొత్తం నాకే కావాలా పది లక్షలు ఈ నుంచి ఏంటండి నేను ఇరవై లక్షలు ఇస్తా ఇరవై ఇరవై లక్షలు ఆడిచ్చేదండి నేను అరవై లక్షలు ఇస్తా నేను ఓటు ఇస్తా సింగిల్ పేమెంట్ నాకే కావాలి రెండు కోట్లు ఇస్తా మీలో సంతోష్ బాబు అనుక్షణం సినిమా కొని లాస్ అనే నైసమ్ డిస్ట్రిబ్యూట్ ఎవరండి ఆ దౌర్భాగ్యం నేనే బాబు నేను మీకే ఇస్తానండి రెండు కోట్లు ఇవ్వలేను బాబు చాలా లాస్ లో ఉన్నాను పది లక్షలు ఇవ్వగలను లేదండి మీరు ఐదు లక్షలు ఇస్తే చావు సాక్షాత్ రెండు కోట్లు ఇస్తా అంటే ఐదు లక్షలకి ఇస్తా అంటున్నావు లక్ష్మి తల్లి గల్లు గల్లు నడుచుకుంటూ వస్తుంటే నువ్వు కాలతో దంతున్నావు ఇన్ని దినాలు నువ్వు పైస పైసకు పువ్వ పువ్వకు ఇల్లు తిరిగి బిచ్చబెత్తుకున్నావు నీకు ఇంకా సిగ్గు రాలే ఓయమ్మ నువ్వు ఆగమైపోతావు ఇట్లయితే అన్యాయమై అయిపోతావు వీళ్ళందరూ ఆకలి అందరికి ఎవరు నమ్ముకోకుండా అనుక్షణం సీరియట్ కొన్న డిస్ట్రిబ్యూటర్ ఎవరండి నేనే బాబు ఎంత కొన్నారండి మూడు కోట్లు బాబు మీకు మూడు లక్షలకే ఇస్తానండి వైజాగ్ ఎవరు కొన్నారు నేనే కొన్నాను ఎంత కొన్నారండి కోటి రూపాయలు మీకు లక్ష రూపాయలకే ఇస్తానండి పిపి పునరావు హియర్ మనం రాయలుగా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిరిగి ఆ బలరామ్ ఇంటి ముందు క్యూ కట్టి మరీ సినిమా మొత్తం గురేసారంటే ఎవడైతే సినిమా మొట్టమొదటి ఆడే ముందు సినిమా కొన్నాడంట దానికి కూడా నేను పెద్ద ఫీల్వ్వట్లేదు బాబా మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిరిగి మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిరిగి ఆడి సినిమా కొంటానికి ఆడకి మనసు ఎలా ఒప్పింది బాబా మొత్తం అంట కనీసం కర్ణాటక ఉన్నాయని అడిగా ఎందుకు మేము అనుకుందామని నీ అబ్బా చివరికి ఆ రెండు కూడా మోసం కానీ బాబాయ్ ఈ ప్రపంచంలో ఎవరినైనా నమ్మొచ్చు కానీ బాబాయ్ మీ సినిమా వాళ్ళ మాత్రం ఆయన ఎట్టి పరిస్థితుల్లో నా సినిమా రిలీజ్ అవకూడదు బాబాయ్ ఆ సినిమా రిలీజ్ అవ్వడం అంతే నువ్వేం చేస్తావు తెలియదు ఆ సినిమా రిలీజ్